శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దివ్య దర్శనము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, సెలవులలో మాస్టర్ గారిని కలిసినప్పుడు వారు దివ్య దర్శనము అను కావ్యములో కొన్ని పద్యములు నాచే లిఖింపచేయుట నా మహాభాగ్యము. ఇది భక్త Suradasu గారి జీవిత గాథా చిత్రణము. ఇందు భక్తిరసము ప్రవహించినది. శైలి మాధుర్య గుణ సంశోభితము. నారీకేళ్లపాకము ఇందు కానరాదు. తేట తెనుగు పదముల తేనెల సోనలులికెను. ఇందరి పాత్రలు ఇద్దరే. ఒకరు భగవానుడైన శ్రీకృష్ణుడు, రెండవ వాడు భక్త Suradasu. Suradasu గారంటే ఏమిటి బ్రాకెట్లో ఇచ్చారండి మనకి. Suradasu హిందీలో సూరసాగర్ అను పేరుతో భాగవతమందలి శ్రీకృష్ణ లీలా వైభవమును రచించెను. ఈయన తంబూరా మీటుచు కృష్ణుని గూర్చి భక్తి పారవస్యమున గానము చేయుచున్న సందర్భమున స్వయముగా బాలకృష్ణుడే సన్నిధి చేసి ఇతని గానమును వినుచుండెడివాడట. ఈ సన్నివేశమును చిత్రించిన ఒక రమణీయమైన చిత్తరువును నేను సోదరమిత్రుడు శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి గారి ఇంటిలో చూచి ఉంటిని. అందలి కృష్ణుడు జగన్మోహనుడు. కృష్ణుని స్మరణ వచ్చినప్పుడు ఈ చిత్రము నాలో మెదులుచుండును. ప్రస్తుతము Suradasu కథను గూర్చిన పద్యములు కొన్ని నాచే లిఖింపజేయుట శ్రీవారి కరుణయే. మాస్టర్ గారు గావించిన కథోన్మీలనము సంగ్రహముగా ఇచ్చట పొందుపరుచుచున్నాను. Suradasu పూర్వజన్మలో పరీక్షిన్ మహారాజు. కృష్ణుని ప్రతిమూర్తిగా నిలిచి కలియుగమున కృతయుగ ధర్మమును ప్రతిష్ఠించిన రాజర్షి. శాపగ్రస్తుడై సర్పదష్టుడై దేహము విడుచు లోపల ఏడు దినములలో శుకయోగీంద్రుని నుండి భాగవత సుధను గ్రోలిన భాగ్యశాలి.
కలియుగమున ఉత్తర భారతమున సూరదాసుగా జన్మించెను. అంటే పూర్వజన్మలో ఈయన పరీక్షిత్తు మహారాజండి, కలియుగంలో ఈయన సూరదాసుగా జన్మించాట. ఇతడు అంధుడు. పూర్వజన్మ సంస్కారముగా ఇతని హృదయమున కృష్ణభక్తి పారమ్యము పూర్ణమైనది. కృష్ణుడు తన మురళీగానమును ఇతనికి వినిపింపసాగెను. గోకులవాసులతో తాదాత్మ్యము నందినవాడై Suradasu ఆ గానమున మైమరచెను. జీవితమనగా జీవుడు తన స్వస్వరూపమగు భగవంతుని అన్వేషించుటయే. ఇది కొటేషన్ మళ్ళొక్కసారి చదువుకుందామండి. జీవితము అనగా జీవుడు తన స్వస్వరూపమగు భగవంతుని అన్వేషించుటయే. జీవితం అంటే భగవంతుణ్ణి అన్వేషించటం అటండి. ఎవరా భగవంతుడు? తన స్వస్వరూపమే, తన అసలు స్వరూపమైనటువంటి ఆ భగవంతుణ్ణి అన్వేషించటమే జీవితము అంటున్నారు. ఈ అన్వేషణ యానమున భగవంతుడు భక్తునితో దోబూచులాడుచుండును. ఈ అంశమునే గురుదేవులు Suradasu కథలో రసవత్తరముగా చిత్రించిరి. శ్రీకృష్ణుని వేణుగానముచే ఆకర్షింపబడిన Suradasu అతని దర్శనమునకై స్పర్శకై పరితపించుచు నాదము వచ్చిన వైపు గమనము చేయసాగును. కృష్ణుని దేహము నుండి వెలువడిన నీలకాంతి ప్రవాహమున మునుగుచుండును. భక్తుని తపనకు వసుడై స్వామి అతనిని స్పృశించి మరలా తప్పించుకొనును. కృష్ణుని స్పర్శ మహామధురమై సోకగా మరలా దానికై Suradasu ఆరాటపడును, కృష్ణుని వెంటపడును. స్వామి ఇట్లే మాటికి తన భక్తునితో దోబూచులాడుచుండును. మాస్టర్ గారు గావించిన కథోన్మీలనమును సంగ్రహముగా ఇస్తున్నానని మనకిచ్చారు మాస్టర్ ఇచ్చినటువంటి కథోన్మీలనము. ఇంకా చెప్తున్నారు, తేటగీతి, ఆటవెలది, కందము మాస్టర్ గారిచే కావ్యమున ఎక్కువగా ప్రయోగింపబడెను. ఈ కావ్యమును వినుచున్నప్పుడు కవి తాదాత్మ్య సిద్ధి నందినది భక్త సూరదాసుతోనా కృష్ణ భగవానునితోనా అను శంక కలుగక మానదు. చూడండి, మాస్టారు ఈ కావ్యాన్ని రచిస్తూ తాదాత్మ్య సిద్ధిని పొందారు. ఎవరితో పొందారు? భక్త సూరదాసుతోనా కృష్ణ భగవానునితోనా అని అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. అను శంక కలుగక మానదు అంటున్నారండి. ప్రతిదినము కొన్ని గంటల చొప్పున మాస్టర్ గారు ఈ కావ్యమునందలి పద్యములను నాకు ఆసువుగా డిక్టేట్ చేయుట జరిగినది. అయితే రెండు మూడు రోజులు మాత్రమే నాకు ఈ భాగ్యము లభించినది.
సెలవులలో మాస్టర్ గారు ఒక నెల రోజుల పాటు నన్ను Mithila లో ఉంచిరి. అచట ఏర్పడబోవు గ్రామమున నెలకొల్పబడనున్న విద్యాలయమున ప్రధాన ఆచార్యుడిగా నన్ను ప్రతిష్ఠించెదనని పల్కిరి. నా భాగ్యము అది. ఈలోపు కొంత యోగ శిక్షణకై నాకు Mithila లో ఆవాసమును కల్పించిరి. అచట శ్రీ తూమాటి బ్రహ్మయ్య, శ్రీ రత్నాకర్ మున్నగు భక్తులు సుమారు ఇరువది మంది అంతకు పూర్వమే నివసించుచున్నారు. ఒక నెల రోజులు ఉన్నారటండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ ఉంచారట ఒక నెల రోజులు. సరే, ఈ రత్నాకర్ అనే ఆయన కూడా అక్కడ ఉన్నారని చెప్తున్నారు కదండి రత్నాకర్ గారు. ఈ రత్నాకర్ తల్లిగారు శ్రీమతి దుర్గమ్మ గారు. ఆమె ఏలూరు వాస్తవ్యురాలు. గుంటూరు వాసియగు శ్రీ గోవిందరాజుల శ్రీనివాసరావు గారి కుమార్తె. ఈ దుర్గమ్మ గారి సోదరులకు శ్రీ బ్రహ్మానందరావు గారు నాకు బిఏలో గణితాధ్యాపకులు. దుర్గమ్మ గారు రమణ భక్తురాలు, అంటే రమణ మహర్షి గారి భక్తురాలటండి. అప్పుడప్పుడు అరుణాచలమునకు వెళ్ళి భగవాన్ రమణ మహర్షిని వారిని దర్శించడివారు. ఒకసారి రమణ మహర్షుల వారికి వ్రణమునకు శస్త్రచికిత్స జరుగుతుండగా ఈమె వారి సన్నిధిలో ఉన్నారట. మహర్షుల వారు క్లోరోఫారం స్వీకరింపకుండగా తన చుట్టూనున్న వారితో మాటలాడుచునే శస్త్రచికిత్స చేయించుకునిరట. వారు అంతగా ఆత్మనిష్ఠులనియు దేహమునందు ప్రజ్ఞ లేని వారనియు ఆమె నాకు తెలిపిరి. అంటే ఈ ఆపరేషన్ జరుగుతుండగా ప్రత్యక్ష సాక్షండి ఈవిడ దుర్గమ్మ గారు. ఆవిడ చెప్పిందిట, అంతటి ఆత్మనిష్ఠులండి రమణ మహర్షి గారు, దేహమునందు ప్రజ్ఞ లేనివారు అని ఆమె నాకు తెలిపిరి అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారి ఇంటికి ఈమె అప్పుడప్పుడు వచ్చేటివారు. ఆయా సందర్భములలో ఆమె నాకు రమణులతోడి తన అనుభవములను చెప్పుచుండెడివారు. మాస్టర్ గారు ఈమెను అక్కయ్యగా సంబోధించి ఆప్యాయముగా ఆదరించడివారు. అక్కయ్య అని పిలిచేవాళ్ళటండి మాస్టర్ గారు. శరీరముతోడి కర్మయోగమును నాకు మాస్టర్ గారు అలవాటు చేసిరి. మేమెల్లరము ఆ అరణ్యమున పనిచేసితిమి. ఎల్లరము ఒక కుటుంబములోని సభ్యులుగా జీవించితిమి. అనుదినము బ్రాహ్మీ ముహూర్తముననే లేచి అతడి సెలయేటులో స్నానమాడుట మా మొదటి కర్తవ్యము. చూడండి ఎంత చక్కటి ప్రకృతి అండి, చక్కటి అందము. ఆ ప్రకృతి అందాన్ని చక్కగా తనివి తీరా ఆస్వాదించాము అని చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు.
అనుదినము ఉదయ సాయం సంధ్యలయందు ఆరు గంటలకు ప్రేయరు చెప్పి నిర్వహించుట నాకు కర్తవ్యముగా మాస్టర్ గారు నిర్దేశించిరి. ఆ తదుపరి కొలదిసేపు ప్రవచనము చేసెడివాడను. అనంతరము భక్తులెల్లరూ కలిసిన సంకీర్తనలో పాల్గొనడివారము. భోజనము తయారు చేయుటలో కూడా సామూహిక కృషి కలదు. మితాహారము స్వీకరించితిమి. అది ఒక లోకము. ఐహిక సంబంధములకు అంశములు గుర్తుకు రాని లోకము. సంసారము అంటని లోకము. ప్రకృతి మాత ఒడిలో ఆడుకొన్న శైశవలోకము. కొండలు, చెట్లు, నీళ్లు తమ భాషలో మాతో మాటలాడినవి. మాకు తమ స్నేహహస్తమును చాచి సాచినవి. ఇవి మానవుని కంటే పరిణామమున వెనుకబడినవి కాక ముందుకు సాగిన భాగవతోత్తములు అనిపించినది. మా హృదయ భాష ఒకటే అయినది. ప్రకృతి యొక్క అచ్చమగు గుణములు మాలో వికాసమునందుటకై మాస్టర్ గారు అచట మమ్మలను ఉంచిరి. ఆ సమిష్టి జీవనమున కులములు, పదవులు, పాండిత్యములు, ధనము వీనికి స్థానము లేదు. ఈ నెల రోజులలో మాస్టర్ సివివి నమస్కారంస్ అను మంత్రము, హరే రామ నామము మధురముగా నినదించెను. ఈ నెల రోజులలో మాస్టర్ గారు రెండు మూడు పర్యాయములు కొందరు భక్తులతో కూడి Mithila కు ఏతెంచిరి. మాతో కొన్ని గంటలు గడిపిరి. ప్రార్థనలను ప్రసాదించిరి. కలిసి భుజించిరి. Mithila లో కూడా రెండు చెట్లు నడుమ మాస్టర్ గారు నేను ఉపవిష్టులమైతిమి. వారు తమ దివ్య దర్శన కావ్యమును నాకు డిక్టేట్ చేయుట కొనసాగించిరి. Suradasu శ్రీకృష్ణుని నడుమ జరిగిన సన్నివేశములు కూడా ప్రకృతి సహజ వాతావరణముననే వాటిల్లినవి. తిరిగి వాని రచన కూడా అట్లే సాగినది. నాకు లేఖక పాత్రను ప్రసాదించుట శ్రీవారి కృపా విశేషము. శ్రద్ధాభక్తులతో ఈ పద్యములను ఆలకించినవాడు, పఠనము చేసినవాడు Suradasu తో తాదాత్మ్య సిద్ధినంది పరవశుడై కృష్ణుని వెంట పడకుండా ఉండలేడు. భగవంతుని లీల మనము ఊహింపలేము. ఈ కావ్య రచన నడుమనే ఆగిపోయినది. ఈ కావ్యరచన సగంలో ఆగిపోయిందటండి. సూరదాస్ గారికి సంబంధించి దివ్య దర్శనము అనేటువంటి రచన పూర్తి కాలేదు. రచన సాగినంత వరకైనను ముద్రితము కాలేదు. అందలి పద్యములను కంఠస్థము చేసి నేను ఆలపించి ఉండవలసినది. ఇంకొక ప్రతిని లిఖించి ఉండవలసినది. సరే, మరపునకు గుర్తునకు కూడా స్వామి లీలయే ఆధారము కదా.
Mithila లో మనము శాశ్వతముగా నివసించవలెనని నా భార్యకు తెలియబరిచితిని. కానీ దేవుని లీలను ఎవ్వడు ఊహింపగలడు? మాస్టర్ గారి Mithila గ్రామ ప్రణాళిక వాస్తవ రూపము ధరింపలేదు. శ్రీవారే నాతో స్వయముగా కొందరి రాజకీయ మనస్తత్వము వలనను, రుజుత్వము లేమి వలనను, పారస్పర్యము కొరవడుట వలనను ఇట్లు జరిగినదని సెలవిచ్చిరి. శ్రీవారికి సొంత ప్రణాళిక అని లేదు, అంతయు వాసుదేవుని లీలయే. కావున కుటుంబపు పైననే కాదు, సంస్థలపైనను ప్రణాళికలపైనను వారికి వ్యామోహము ఇసుమంతయు లేదు. తాము దేవుని ఉపకరణముగానే తమను గూర్చి భావించిరి. ఎచ్చటను ఏ సందర్భమునను ఏ క్షణమైనను వారికి సంగము కలుగలేదు. కారణము వారికి స్వీయ సంకల్పములు లేకపోవుటయే. అయినను వారి అనుచరులు కొందరికి Mithila లో బృందావనవాసుల వలె గోలోక జీవనము సాగించు భాగ్యము ఐహిక కక్ష్యలో తొలగినది. శ్రీకృష్ణుడితో పాటు ఆ బృందావనవాసులు ఎంత చక్కగా ఆ భాగ్యాన్ని పొందారో, అట్లాగే కొందరికి Mithila లో బృందావనవాసుల వలె గోలోక జీవనము సాగించు భాగ్యము ఐహిక కక్ష్యలో తొలగినది అంటూ ఉన్నారు. ఇహము పరము అని రెండు ఉంటాయి. ఈ దేహంతో ఉండేటువంటి ఈ కక్ష్య ఇది ఐహిక కక్ష్య అంటూ ఉన్నారు. కనుక ఆ అదృష్టం వాళ్ళు ఐహిక కక్ష్యలో పొందలేకపోయారు అంటున్నారండి. ఎప్పటికైనను Mithila రూపుదాల్చక తప్పదు అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ ఒక్క సెంటెన్సు మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. ఇంతటితో ఈ అంశం పూర్తవుతుందండి. ఎప్పటికైనను Mithila రూపుదాల్చక తప్పదు అని అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము శ్రీవారు అమ్మగారు నేను అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.